ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో శ్రావణ మాసంలో సోమవారం శివుని అనుగ్రహం పొందాలంటే ఏమి చేయాలి, ఎలాంటి పూజా విధానాలు చేసుకుంటే మనకి సకల పాపాలు తొలగిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలు శివుడికి అత్యంత ప్రీతికరమైనవి. ఈ రోజున భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి, సకల పాపాలు తొలగిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి. ఈ శ్రావణ సోమవారం నాడు చేయాల్సిన పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా ప్రాతకాల స్నానం. శ్రావణ సోమవారం ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నిత్యం జపించడం మంచిది. నెక్స్ట్ పూజ. పూజ చేసే స్థలాన్ని శుభ్రం చేసి ముగ్గులతో అలంకరించుకోవాలి. ఒక పీఠాన్ని ఏర్పాటు చేసి దానిపై శివపార్వతుల చిత్రపటం లేదా శివలింగాన్ని ప్రతిష్ఠించాలి. శివలింగం ఇంట్లో ఉంటే దానిని ఈశాన్య దిశలో ఉత్తరం లేదా తూర్పుకు అభిముఖంగా ఉంచడం శ్రేయస్కరం. మీ ఇంట్లో శివలింగం ఉంటే ఈ విధంగా ఏర్పాటు చేసుకోండి. సంకల్పం అంతే కదండి, పూజ చేసే ముందు సంకల్పం చెప్పుకోవడం ఆనవాయితీ. పూజ ప్రారంభించే ముందు పూజ యొక్క ఉద్దేశాన్ని మనసులో సంకల్పించుకోవాలి. ఉదాహరణకి కుటుంబ సౌభాగ్యం కోసం, శివుడి అనుగ్రహం కోసం ఈ శ్రావణ సోమవార వ్రతాన్ని ఆచరిస్తున్నాము అని సంకల్పం చెప్పుకోవాలి. ఈ విధంగా మీరు ఏ కోరికైతే అయితే శివుడిని పూజ చేస్తున్నారో ఆ విధంగా సంకల్పం చెప్పుకోండి. మొదటగా గణపతి పూజ. ఏ పూజకైనా మొదటగా గణపతి పూజ అనేది చేసుకోవాలి. ఈ పూ ఏ పూజ అయినా నిర్విఘ్నంగా జరగడానికి ముందుగా విఘ్నేశ్వరిని పూజించడం ఆచారం. కొద్దిగా పసుపు ముద్దను గణపతిగా భావించి పూజించి అక్షింతలు పువ్వులు సమర్పించాలి. ఇంట్లో చిన్న విగ్రహం ఉంటే ఆ వినాయకుడిని పూజించుకోవచ్చు. శివలింగానికి అభిషేకం. వినాయకుని పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం శివలింగాన్ని ఎలా అభిషేకించుకోవాలో చూద్దాం. శివలింగానికి అభిషేకం చేయడం శ్రావణ సోమవారం పూజలలో అత్యంత ముఖ్యమైనది. వివిధ ద్రవ్యాలతో అభిషేకం చేయడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయి. మొదటగా గంగాజలం. శివుణ్ణి నీటితో అభిషేకిస్తే సర్వ సంపదలు సౌభాగ్యాలు కలుగుతాయి. అలాగే పాలు. పాలు అంటే పచ్చి పాలండి, కాగబెట్టినట్టు కాదు. ఈ పాలతో అభిషేకం అనేది వంశాభివృద్ధి, ఆరోగ్యం. పెరుగు. పెరుగుతో శివుణ్ణి అభిషేకిస్తే ఆరోగ్యం, బలం.
నెయ్యి ఐశ్వర్యాభివృద్ధి, ఆస్తి వివాదాల పరిష్కారం. తేనె, శివుని తేజ తేనెతో అభిషేకిస్తే తేజస్సు, పాప నివారణ అనేది జరుగుతుంది. పంచదార దుఃఖ నివారణ, ఆనందం కలుగుతాయి. చందనం శాంతి, ప్రశాంతత చేకూరుతాయి. భస్మం పాపహరణం జరుగుతుంది. మనం శివుణ్ణి భస్మంతో అభిషేకిస్తే పాపహరణం జరుగుతుంది. నల్ల నువ్వులు, నల్ల నువ్వులు గంగాజలంలో కలిపి శివుణ్ణి అభిషేకిస్తే అనారోగ్యాలు అనారోగ్యాలు మానసిక బాధలు అనేటివి తగ్గుముఖం పడతాయి. ఈ విధంగా ఇలాంటి ద్రవ్యాలతో శివుణ్ణి అభిషేకించడం వల్ల సత్ఫలితాలు పొందగలుగుతారు. మొదటగా అభిషేకం ఏ విధంగా చే చేయడం చేయాలో తెలుసుకుందాం. ఒక పాత్రలో పైన తెలిపిన ద్రవ్యాలను ఒక్కొక్కటిగా పోస్తూ ఓం నమః శివాయ లేదా మహామృత్యుంజయ మంత్రాన్ని స్మరించుకుంటూ శివుణ్ణి అభిషేకించుకోవాలి. అభిషేకం పూర్తయిన తర్వాత శివలింగాన్ని శుభ్రపరచుకోవాలి. నెక్స్ట్ అలంకరణ. అభిషేకం తర్వాత శివలింగాన్ని శుభ్రమైన వస్త్రంతో తుడిచి గంధం, కుంకుమ, విభూది ఎంతో అలంకరించుకోవాలి. పుష్పార్చన. శివుడికి ఇష్టమైన పువ్వులు, పత్రాలతో పూజించాలి. ముఖ్యంగా బిల్వ పత్రాలు, వీటిని మారేడు దళాలు కూడా అంటారు. వీటిని శివుడికి పదకొండు లేదా నూట ఎనిమిది బిల్వపత్రాలతో సమర్పించి శివుడిని ఆరాధించుకోవాలి. ఉమ్మెత్త పువ్వు, ఇది శివుడికి ఎంతో ఇష్టమైనది. అలాగే మందారం పువ్వులు, జిల్లేడు పువ్వులు వీటితో కూడా పూజ చేసుకోవచ్చు. గరిక, గరికతో పూజ చేసుకుంటే ధనప్రాప్తి కలుగుతుంది. ఆల్రెడీ మనం దీపారాధన చేసింటాం కదా, ఇప్పుడు స్వామికి దీపం ధూపం చూపించాలి. అలాగే నైవేద్యం, మనం నివేదన చేసిన వాటి మీద స్వామికి నివేదన చేయాలి. అలాగే తులసిని శివపూజకు ఉపయోగించకూడదు. మంత్రజపం. శివుడి అనుగ్రహం కోసం ఈ కింది మంత్రాలను జపించడం చాలా మంచిది. ముఖ్యంగా ఓం నమః శివాయ ఈ పంచాక్షరి మంత్రం అనేది శివుడికి చాలా ముఖ్యం అండి. అలాగే మహామృత్యుంజయ మంత్రం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షయమామృతాత్. అలాగే లింగాష్టకం, బిల్వాష్టకం, శివాష్టకం, శివచాలీస వంటివి పఠనం చేయవచ్చు. హారతి. హారతి అనంతరం ప్రదక్షిణ. పూజ పూర్తయిన తర్వాత శివలింగాన్ని ప్రదక్షిణ చేస్తూ శివుణ్ణి నమస్కరించుకోవాలి. గుడిలో అయితే నందీశ్వరుని కొమ్ముల ద్వారా శివలింగాన్ని దర్శించుకోవడం శుభప్రదం. ఈరోజు ఉపవాసం. శ్రావణ సోమవారం రోజు ఉపవాసం ఉండటం శివుడికి ప్రీతికరమైనదిగా భావిస్తారు. పాలు, పండ్లు, నీరు మాత్రమే స్వీకరించి సాయంత్రం శి శివాలయ దర్శనం తర్వాత ఉపవాసం విరమి విరమించవచ్చు. శక్తి మేరకు పేదలకు అన్నదానం చేస్తే చాలా మంచిది. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం ఈ పూజా విధానాన్ని పాటించడం ద్వారా శివుడితో పాటు పార్వతీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ముఖ్యంగా వివాహం కాని వారికి మంచి సంబంధాలు కుదిరి వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు పొందుతారు. ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి సాధించడానికి శ్రావణ సోమవారం పూజ అనేది చాలా ఉపయోగపడుతుంది. Thanks for watching. Please like and share, subscribe my channel.